Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఒక టెట్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. టెట్ ఆన్లైన్లోనే మనకు నమస్తే తెలంగాణలో వచ్చింది ఈ అప్డేట్ అనేది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ను ఆన్లైన్లో నిర్వహించే అంశాన్ని అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ పరీక్షను ప్రస్తుతం ఆఫ్లైన్లో నిర్వహిస్తుండగా ప్రభుత్వం అనుమతిస్తే ఆన్లైన్లో నిర్వహిస్తామని ఎన్సీఈఆర్టీ వర్గాలు ప్రతిపాదించాయి. ఇక్కడ చూడండి, టెట్కి సంబంధించి అప్డేట్ వచ్చింది. మరి డిఎస్సి ఎగ్జామ్ ఫిబ్రవరిలో అంటున్నారు. మరి టెట్ ఎగ్జామ్ పెడితే మరి డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అనే డౌట్స్ అయితే చాలా మందికి వస్తూ ఉంటాయి. సో ఇక్కడ ఒక విషయం ఏంటంటే, టెట్ అనే ఎగ్జామ్ ఎందుకంటే ఆల్రెడీ 6 మంత్స్ అయిపోతూ వస్తుంది. సో టెట్ ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది. ఒకటి టెట్ ఎగ్జామ్ పెట్టాలనే ప్రపోజల్ ఎందుకు వచ్చింది అంటే, టీచర్స్ ఈ ప్రమోషన్కు అడ్డంకిగా ఉంది కాబట్టి వాళ్ళకు ఒక టెట్ పెట్టేసి ప్రమోషన్స్ ఇస్తే పని అయిపోతుంది అనే ఉద్దేశంతో టెట్ అనేది అంశం తెర మీదకి వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ టీచర్స్ కోసం అనేది. అయితే ఇంకో విషయం ఏంటంటే, కొత్తగా డిఎడ్ బిఎడ్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మాకు కూడా డిఎస్సి ఛాన్స్ చేయాలి ఇంకో టెట్ పెట్టి అని వాళ్ళు కోరుతున్నారు. సో వాళ్ళందరూ అడగడం కానివ్వండి, ఈ ప్రమోషన్ కోసం ఇక్కడ టీచర్స్కి టెట్ అవసరం పడడం కానివ్వండి, వీటి అన్ని లింకప్గా ఈ టెట్ అనే అంశం తెర మీదకి వచ్చింది. ఈ టెట్కి సంబంధించి మనకు గతంలో ఒకసారి పేపర్లలో చదువుకున్నాం. మనకు ఏప్రిల్ లేదా మేలో టెట్ నిర్వహించే అవకాశం, తర్వాత డిఎస్సి పెట్టే అవకాశం ఉంది అనేసి మనం అప్పట్లో న్యూస్ చదువుకున్నాం. దేనికోసం అది? ప్రమోషన్స్, టీచర్స్కి ప్రమోషన్స్ ఇవ్వాలి, వాళ్ళు ఖచ్చితంగా టెట్ కావాలి, అందుకే టెట్ పెట్టడానికి రెడీగా ఉంది విద్యాశాఖ, ప్రభుత్వానికి ఫైల్ పంపిరు అన్నట్టు మనకు ఒక వార్తలు మనం చదువుకున్నాం అప్పట్లో. కానీ టెట్ ఎగ్జామ్ పెట్టే ఆలోచనలో విద్యాశాఖ వారు ఆల్రెడీ ఉన్నారు, ఎన్సీఈఆర్టీ అధికారులు కూడా ఉన్నారు. ఎవరు అనుమతించాలి? గవర్నమెంట్ అనుమతించాలి. సో గవర్నమెంట్ అనుమతించాలంటే గవర్నమెంట్ అంటే సీఎం గారితోటి విద్యాశాఖ సమావేశం ఉంది. ఆ సమావేశం అయిన తర్వాత మనకు టెట్ ఎగ్జామ్ ఉంటుందా లేదా అనేది క్లారిటీ వస్తుంది. నాకు తెలిసి వీళ్ళు నోటిఫికేషన్స్ అయితే ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే 100% వస్తుంది. ఫిబ్రవరి మంత్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు, దానికి ఎలాంటి అడ్డంకులు ఏం లేవు నోటిఫికేషన్కి. కానీ మరి టెట్ డిఎస్సి ఎగ్జామ్ మాత్రం ఇప్పుడే ఉండదు. ఎగ్జామ్ అనుబంధ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మినిమం మీకు ఒక 3-4 మంత్స్ అయితే టైం ఉంటుంది. ఎందుకంటే మీకు ఫిబ్రవరిలో వస్తుంది, March, April, May election code ఉంటుంది ఏప్రిల్ వరకు. సో మే లేదా జూన్లో పెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ టెట్ ఎగ్జామ్ పెట్టారు అనుకోండి, ఇంకొద్దిగా లేట్ అవుతుంది. సో మనకి ఏదేమైనా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో దీనికి సంబంధించినటువంటి అంటే క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో మీరు ఒక 1 వీక్ అయితే వెయిట్ చేయండి. టెట్ not qualified అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఒక వన్ వీక్ వెయిట్ చేస్తే క్లారిటీ వస్తుంది. అదేవిధంగా మీకు టెట్ కావాలి అనుకుంటే మీ యొక్క అందుబాటులో ఉన్న లీడర్స్కి, అందుబాటులో ఉన్న మంత్రులకి మీ రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఖచ్చితంగా టెట్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది.
రిప్రజెంటేషన్ ఇవ్వండి. అదేవిధంగా ఇంకెవరైనా మినిస్టర్స్ ఎవరైనా కలిస్తే మీకు అందుబాటులో ఉన్నవారు, డిఎడ్ బిఎడ్ వాళ్ళు కొత్తగా కంప్లీట్ అయిన వాళ్ళు, అదేవిధంగా ఫైనల్ ఇయర్లో ఉన్న డిఎడ్ బిఎడ్ వాళ్ళు కూడా మీరు కూడా వినతులు ఇస్తే మీకు కూడా అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకు అనిపిస్తున్నది అటువంటి ఏంటి అంటే, TET ఎగ్జామ్ అయితే పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ఆన్లైన్లో పెడితే తొందరలో అయిపోతుంది, 15 డేస్లో రిజల్ట్ ఇవ్వచ్చు ఆన్లైన్లో పెడితే. కాబట్టి ఆన్లైన్లో పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. కానీ ఆన్లైన్లో పెడితే ఒక షిఫ్ట్ వైజ్ పెట్టాల్సి ఉంటుంది, ఒకటి రోజు అన్ని కంప్యూటర్లు అంటే కష్టం అవుతుంది. కాబట్టి మొత్తానికి ఏ విధంగా పెట్టినా TET ఎగ్జామ్ పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. DSC notification అయితే ఫిబ్రవరిలో వస్తుంది, దాన్ని అయితే ఫిక్స్ అయిపోతుంది. DSC notification ఫిబ్రవరిలో వస్తుంది, అది ఖచ్చితంగా వస్తుంది నోటిఫికేషన్, దానికి ఎలాంటి అనుమానం అయితే లేదు, దాని గురించి పక్కగా చెప్పగలుగుతాను. టెట్కి సంబంధించి అయితే ఒక 1 వీక్ వెయిట్ చేయండి, దానికి సంబంధించిన క్లారిటీ వస్తుంది. నెలాఖరులో విద్యాశాఖ అయితే సమావేశం ఉంది. ఈ నెల 30 లేదా 31న ప్రభుత్వ విద్యపై వర్క్షాప్ నిర్వహించేందుకు విద్యాశాఖ అయితే కసరత్తు చేస్తుంది. ప్రభుత్వ విద్య, ప్రభుత్వ పాఠశాలల ప్రస్తుత పరిస్థితి అంటే అనే అంశంపై ఒకరోజు వర్క్షాప్ నిర్వహించనున్నట్లు తెలిసింది. అంటే ఈ కార్యక్రమానికి ఓడి ఉపాధ్యాయ సంఘాలు, రిజిస్ట్రేషన్ సంఘాల ప్రతినిధులను ఆహ్వానించనుంది. అయితే సర్కారు బడులపై నిర్వహించే సమీక్షలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, జిల్లా విద్యా అధికారులు సైతం పాల్గొననున్నారు. ప్రభుత్వ విద్యలో ఉపాధ్యాయుల పాత్ర, ప్రభుత్వ పాఠశాల ఉత్తమ ఫలితాలు రాబట్టడం వంటి అంశాలపై టీచర్ సంఘాలతో చర్చించనున్నారు. ఈ సమావేశంలో బదిలీలు, పదోన్నతులు, ఉపాధ్యాయ ఖాళీల లాంటి తదితర అంశాలు కూడా చర్చకు రానున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఒకటి గమనించండి, ఈ సమావేశంలో ఏంటి, బదిలీలు, పదోన్నతులు, ఉపాధ్యాయ ఖాళీలు లాంటి తదితర అంశాలు కూడా చర్చకు రానున్నట్లు తెలుస్తుంది. ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు ఏమంటారు, మాకు సపరేట్ TET పెట్టండి అని చెప్తున్నారు. ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు TET లేకుంటే వాళ్ళకి ప్రమోషన్ అయితే ఇవ్వరాదు, అది లీగల్గా సాధ్యం కానిది. మరి లీగల్గా సపరేట్ TET పెట్టేది కూడా సాధ్యం కాదు. కాబట్టి కామన్గా అందరికీ TET పెట్టే ఆలోచన అయితే చేస్తుండొచ్చు వీళ్ళంతా. వీలైతే ఉపాధ్యాయ సంఘాలు TET వద్దు, డైరెక్టే మాకు ఛాన్స్ చేయండి, ఒక 4 సంవత్సరాలు ఇప్పుడు ప్రమోషన్ ఇవ్వండి, ఇంకో 4 సంవత్సరాలు మాకు టైం ఇవ్వండి, NCTE తోటి మీరు రిక్వెస్ట్ చేయండి అనే విషయాన్ని అయితే ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు చెప్తున్నారు. సో సీఎం గారితో ఇది అయిన తర్వాత సీఎం గారితో మీటింగ్ ఉంటుంది విద్యాశాఖ వారికి. అప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి. సీఎం ఒకవేళ TET ఎగ్జామ్ కూడా పెట్టండి అంటే TET notification వస్తుంది, DSC notification కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ అయితే మనకు తెలిసిందే, ఇది TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి గారిని అయితే నియమించడం జరిగింది. మరో 5 సభ్యుల నియామకం కూడా జరిగింది. గవర్నర్ గారు ఆమోదం తెలిపారు, ఉత్తర్వులు కూడా జారీ చేసిన శాంతి కుమారి. ఒకసారి ఇక్కడ దీని ద్వారా మనకు TSPSC board ఏర్పడడం ద్వారా మనకు గ్రూప్ 1 ఎగ్జామ్ ఎప్పుడు ఉండే అవకాశం ఉందో తెలుస్తుంది. గ్రూప్ 2 ఎగ్జామ్ అంటే డేట్స్ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా గ్రూప్ 4 ఫలితాలు అనేటివి ఎప్పుడు వస్తాయనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. అదేవిధంగా జేఎల్కి సంబంధించిన రిజల్ట్ కూడా ఇస్తారు. కాబట్టి TSPSC బోర్డు అయితే ఏర్పడింది. లోక్సభ ఎన్నికల కోడ్ కంటే ముందు కొన్ని రిజల్ట్స్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కొన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ అయినాయి, వాటికి సంబంధించిన ఫలితాలు, తుది ఫలితాలను వెలువడించే అవకాశం అయితే ఉంది. గ్రూప్ 4కి సంబంధించిన ఫలితాలు కూడా వెలువడించే అవకాశం ఉంది. దానికి సంబంధించిన కోర్టు కేసెస్ ఏమున్నాయి వాటన్నిటిని క్లియర్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రిజల్ట్ని ఇచ్చే పనిలో అయితే ఉన్నారు. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు ఏర్పడినటువంటి TSPSC ఏదైతే ఉందో వాళ్ళు నెక్స్ట్ ఏంటంటే మన జేఎల్కి సంబంధించిన రిజల్ట్, అంటే జేఎల్ ఎగ్జామ్ అయింది, దానికి సంబంధించిన రిజల్ట్ కావచ్చు. అది ఇంకేమైనా కేసెస్ ఏమేమైతే కేసెస్ ఉన్నాయో వాటన్నిటిని ఫస్ట్ సాల్వ్ చేసేసి రిజల్ట్ ఇచ్చే పనిలో అయితే వీరైతే ప్రస్తుతానికి ఉంటారు. దాని తర్వాత వీరు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చే అంటే జాబ్ క్యాలెండర్ ఇచ్చింది కదా, ఆ జాబ్ క్యాలెండర్ని రూపొందించి ఆ యొక్క జాబ్ క్యాలెండర్ని ఫిబ్రవరి మంత్లో అయితే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే మంచి శుభ పరిణామం అనుకోవాలి. TSPSC board అయితే తొందరగా ఏర్పాటు అయితే చేశారు. దాని తర్వాత వీళ్ళు డిలే చేయకుండా అన్ని నోటిఫికేషన్స్ కావచ్చు, మిగతా ఎగ్జామ్స్ అయినా వాటి యొక్క ఫలితాలు వెంటనే ప్రకటించాలని నిరుద్యోగులందరూ అయితే కోరుకుంటున్నారు. కాబట్టి దాదాపుగా వీళ్ళందరికీ అంటే మన యొక్క ఫలితాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది గ్రూప్స్కి సంబంధించి. అదేవిధంగా మిగతా ఎగ్జామ్స్కి సంబంధించిన జాబ్ క్యాలెండర్ కూడా వీలైతే ఖచ్చితంగా ఇస్తారు. వీళ్ళకు ఇదే టార్గెట్ ఇచ్చినట్టయితే మనకైతే సమాచారం అయితే ఉంది. ఇది దీనికి సంబంధించిన TSPSC సభ్యులు వీరి పేర్లు ఒకసారి చూసుకున్నట్లయితే మహేందర్ రెడ్డి గారు చైర్మన్, అనితా రాజేంద్ర, అదేవిధంగా అమీరుల్లా ఖాన్ ఇతను కూడా ఉన్నారు. అదేవిధంగా పాల్వాయి రజనీ కుమార్, డాక్టర్ నర్రి యాదయ్య, why Rammohan Rao, వీళ్ళైతే ఐదుగురు సభ్యులతో మన యొక్క TSPSC అయితే ఏర్పాటైంది. సో ఇక నెక్స్ట్ మనకు నోటిఫికేషన్స్, జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్స్, అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించి కోర్టులో కేసు ఉంది సుప్రీంకోర్టులో. ఆ గ్రూప్ 4కి సంబంధించిన ఫలితాలకు సంబంధించి ఉన్నటువంటి కేసెస్, హారిజెంటల్ వర్టికల్ సంబంధించిన కేసెస్ కావచ్చు, మిగతా ఎగ్జామ్స్ మీద కూడా హారిజెంటల్ వర్టికల్ కేసెస్ ఉన్నాయి. వాటి మీద తుది తీర్పు వచ్చే ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు మీ యొక్క ఎగ్జామ్స్ యొక్క ఫైనల్ రిజల్ట్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం UGC New Delhi, అంటే ఓపెన్లో బిఎడ్ చేసే వాళ్ళకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అయితే నోటిఫికేషన్ వచ్చింది. తెలుగు మీడియం ఉంటుంది. ఇక్కడ ప్రోగ్రామ్ 2 ఇయర్స్ ఉంటుంది. మనకు ఎంట్రన్స్ ఎగ్జామ్ డేట్ అయితే మార్చి 5కు ఉంది. దీని యొక్క రిజిస్ట్రేషన్ ఫీజు 1000 రూపీస్ ఉంది. SC STకి 750 ఉంది. ఫిబ్రవరి 21లోగా అయితే చెల్లించుకోవాలి. ఫిబ్రవరి 21 వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఈ పద్మ విభూషణ్ అవార్డు అయితే రావడం జరిగింది వెంకయ్య నాయుడు గారికి, చిరంజీవికి. మొత్తంగా ఐదుగురికి రెండో అత్యున్నత పౌర పురస్కారం, 17 మందికి ఏమో పద్మభూషణ్ వచ్చింది, 110 మందికి అయితే పద్మశ్రీ, 132లో తెలుగువారు 8 మంది అయితే ఉన్నారు.
ఈ కరెంట్ అఫైర్స్లో భాగంగా గుర్తుపెట్టుకొని మన క్రీడా రంగంలో పద్మ అవార్డులు ఏడుగురికి అయితే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంతవరకు ఏపీలో 103 మందికి వస్తే తెలంగాణలో 168 మందికి అయితే అవార్డులు అయితే రావడం అయితే జరిగింది. పద్మ విభూషణ్, పద్మశ్రీలు వాటికి సంబంధించిన అవార్డులన్నీ ఏపీలో 103 వస్తే తెలంగాణలో 168 మందికి అయితే రావడం జరిగింది. పద్మ భూషణ్ అవార్డు గ్రహీతలు కింద అయితే ఉన్నారు. పద్మ విభూషణ్తో పాటు పద్మశ్రీ అన్ని కలిపి అన్ని అయితే రావడం అయితే జరిగింది. న్యూస్ లేట్ అయింది. మార్నింగ్ స్కూల్కి అంటే రిపబ్లిక్ డే కాబట్టి ఫ్లాగ్ హోస్టింగ్, సో మార్నింగ్ వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి మార్నింగ్ చేయలేకపోయినా బిజీ షెడ్యూల్ తోటి. సో మీకు ఏమున్నా అప్డేట్స్ అందించే ప్రయత్నం అయితే చేస్తాను మీకు ఎప్పటికప్పుడు. మీరు ఎలాంటి గందరగోళానికి గురి కాకండి, ఎందుకంటే ప్రశాంతంగా చదవండి. నోటిఫికేషన్ వస్తుంది ఏదేమైనా ఫిబ్రవరిలో. మీరు వాటి గురించి టెన్షన్ పడి న్యూస్లో వచ్చేటువంటి చెప్పే వాటిని విని టెన్షన్ పడి టైం వేస్ట్ చేసుకొని మీ యొక్క మైండ్ అప్సెట్ చేసుకొని ఉంటే మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా చదవండి, నోటిఫికేషన్ ఉంటుంది. 100% చెప్తున్నాను కదా, డీఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.